Welcome to Sevasankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. 52 వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం
26వ వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానండి. ఈరోజు NRI అయినటువంటి కౌముది నాయుడు బర్త్డే సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం. వీరు వీరి కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఉండాలని, ఈమె కోరుకున్న అందరాలన్నీ ఆమెకు దక్కాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ ప్రోగ్రాంని ప్రారంభించాము. పోలీస్ శాఖ వారు వాలంటీర్గా రావడం చాలా బాగా అనిపించిందండి. వాళ్లే వాలంటీర్గా వచ్చి ఇక్కడ పనిచేయడం ఎంతో బాగా అనిపించింది. మాకు ఎంతో మోరల్ సపోర్ట్ ఇచ్చినటువంటి ఈ పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ట్రస్ట్ కార్యాలయం మార్చబడిందండి. వర్షం కారణంగా మేము కొన్నిసార్లు అన్నదానం చేయలేకపోతున్నాము. అందుకని మా మిత్రుడైనటువంటి రమేష్ ముందుకు వచ్చి వాళ్ళ స్థలాన్ని ఇవ్వడంతో ఈ సమస్య కూడా తీరిపోయిందండి. వర్షం పడ్డా కూడా ఏమైనా సరే మేము అన్నదాన కార్యక్రమం చక్కగా చేయగలం. ఎందుకంటే షెడ్ అంతా ఉంది. చాలా స్పేషియస్గా ఉన్నటువంటి ఈ ప్రాంగణాన్ని మాకు ఇచ్చినందుకు రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇతడు మాతో పాటు చదువుకున్నటువంటి మా మిత్రుడేనండి, ట్రస్ట్ సభ్యుడే. మా మిత్రులు ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో ఉంటున్నారు కదా, ఈసారి రాఘవ రాయగఢ్ నుంచి వచ్చాడండి. తను ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా బాగా అనిపించింది. 26వ మైలురాయి చేరడానికి ఎంతమంది కృషి చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ ప్లేట్లో ఈ అన్నం ఈ రోజు ఇలా వచ్చింది అంటే ఎంతమంది దాతృత్వం ఉందో, దాతల యొక్క దాతృత్వం మీకు అర్థమైంది కదా. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే కొనసాగాలని, మీ అందరి దీవెనలు మాపై ఉండాలి అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. Thank you.